హలో అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో తక్కువ రేట్లో మంచి క్వాలిటీ ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజెస్ అయితే చూపిస్తున్నానండి meesho నుండి. మంచి క్వాలిటీ అని నేను చెప్పడం కాదు, కానీ చూస్తే మీరే అంటారు అంత బాగున్నాయండి క్వాలిటీ అయితే. ఇంతకీ వాటి క్వాలిటీ ఎలా ఉన్నాయి ఏంటనేది చూసే ముందు ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయడం అసలు మర్చిపోకండి. అండ్ ఇంక లేట్ చేయకుండా ఎలా ఉన్నాయి ఏంటనేది చూసేద్దాం రండి. ఇదిగోండి, ఇది ఫస్ట్ బ్లౌజ్ రెడ్ కలర్లో అయితే ఉంటుంది. కంప్లీట్గా వైట్ కలర్ పైపింగ్ అయితే ఇచ్చారండి బ్లౌజ్కి. మీరు చూస్తున్నట్టయితే బ్యాక్ సైడ్ ఇలాంటి ప్యారెట్ డిజైన్ అయితే ఇచ్చారండి. ఇక్కడ మీరు చూడొచ్చు, వైట్ ఇంకా గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. ఇక్కడ మీరు చూడొచ్చు క్లియర్గా వర్క్ కూడా చాలా క్వాలిటీగా అయితే ఉందండి. బ్యాక్ సైడ్ ఇలా బోట్ నెక్ అయితే ఇచ్చారండి, విత్ పైపింగ్ అయితే ఉంటుంది. హ్యాండ్స్కి ఎలాంటి వర్క్ అయితే ఉండదండి, ప్లెయిన్గానే ఇచ్చారు. ఇక్కడ చూడొచ్చు, 3/4 హ్యాండ్స్ అయితే ఇచ్చారు. ఫ్రంట్ వచ్చేసి మనకి ప్రిన్సెస్ కట్ అయితే ఇచ్చారండి. ఇక్కడ మీరు చూడొచ్చు, హుక్స్లు కూడా ఉంటాయి, మనకు కంఫర్టబుల్గానే ఉంటుందండి. అండ్ దీని కాస్ట్ వచ్చేసి 176 రూపీస్ అయితే ఉందండి. చాలా తక్కువ కాస్ట్ అండి. మంచి కాటన్ మెటీరియల్, అది కూడా చాలా తక్కువ కాస్ట్. ఇంకా దానికి తోడు వర్క్ కూడా ఇచ్చేసారు కాబట్టి ఈజీగా మనకి కంఫర్టబుల్గా ఉంటుంది. అండ్ కాస్ట్ వైజ్ కూడా రీజనబుల్ కాబట్టి డెఫినెట్గా ట్రై చేయొచ్చు. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ బ్లౌజ్ అండి. వైట్ కలర్లో అయితే ఉంటుంది. మల్టీ కలర్ ఫ్లవర్ డిజైనింగ్తో హైలైట్ చేశారు. వర్క్ కూడా చాలా నీట్గా అయితే ఇచ్చున్నారండి. ఎలాంటి వాటికైనా మంచిగా మ్యాచ్ చేసేయచ్చు. ఎందుకంటే multi colour flower pattern designing ఉండడం వల్ల ఏంటంటే ఎలాంటి కలర్ సారీ అయినా ఈజీగా మ్యాచ్ అయిపోతుంది. విత్ రెడ్ కలర్ పైపింగ్ కూడా ఇచ్చున్నారు. మీరు చూడొచ్చు, నడుము దగ్గర కానీ నెక్ దగ్గర కానీ హ్యాండ్స్కి కానీ మొత్తానికి మనకి రెడ్ కలర్ పైపింగ్ అయితే ఇచ్చేసారు. క్వాలిటీ అయితే సూపర్ అండి. నేను చెప్తున్నానని కాదు, కానీ వచ్చాక మీరే అంటారు అంత బాగుంటుంది. లోపల లైనింగ్ అయితే ఉండదు, ఎందుకంటే కాటన్ మెటీరియల్, అది కూడా క్లాత్ కూడా చాలా బాగుందండి. పలుచగా అయితే ఏం లేదు. హ్యాండ్స్ అయితే సేమ్ ఇలానే ఉంటుంది, ప్లెయిన్గానే ఇచ్చేసారండి, వర్క్ ఏం ఉండదు ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే. అండ్ దీని కాస్ట్ వచ్చేసి 209 రూపీస్ అయితే ఉందండి. ఫ్రంట్ ఇలాంటి హుక్స్లు అయితే ఉంటాయి. అండ్ ఏంటంటే ప్రిన్సెస్ కట్ సేమ్ ఇది వరకు ఎలా అయితే ఉందో బ్లౌజ్ సేమ్ అదే విధంగా అయితే ఈ బ్లౌజ్ కూడా ఇచ్చేసారు. చాలా అంటే చాలా బాగుందండి. క్వాలిటీ వైజ్ కానీ కాస్ట్ వైజ్ కానీ డెఫినెట్గా ట్రై చేయొచ్చు. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ బ్లౌజ్ అండి. ఇది వరకు వీడియోస్లో కూడా ఈ బ్లౌజ్ చూపించాను. అప్పుడు తక్కువ కాస్ట్ ఉందండి, 208 రూపీస్ ఏమో ఉంది. ఇప్పుడు మాత్రం కాస్ట్ అయితే పెరిగింది ఈ బ్లౌజ్కి. ఇది ఎల్లో కలర్లో అయితే ఇచ్చున్నారు. రౌండ్ నెక్ వస్తుంది, విత్ రెడ్ కలర్ పైపింగ్ అయితే ఉంటుంది. మల్టీ కలర్లోనే ఫ్లవర్ ప్యాటర్న్ డిజైనింగ్ అయితే ఉంటుందండి. ఇది వరకు నేను ఆర్డర్ చేసింది ఏంటంటే చిన్న సైజు నాకు సరిపోవట్లేదని ఇప్పుడు నేను పెద్ద సైజు నా కోసం మాత్రమే ఆర్డర్ పెట్టుకున్నాను. అది కూడా చూపిస్తున్నాను. ఇదిగోండి, ఈ విధంగా అయితే ఉంటుంది. సేమ్ ఏమంటారు అదే వర్క్ హ్యాండ్స్ కూడా ఇచ్చున్నారు. అండ్ దీని కాస్ట్ ఇప్పుడు ఎంత ఉందో తెలుసా? దగ్గర 281 రూపీస్ అయితే ఉందండి. 281 రూపీస్ అయితే ఉంది ఈ బ్లౌజ్ ఇప్పుడు. ఒకప్పుడైతే 208 రూపీస్ ఏమో ఉంది, చాలా తక్కువ ఉండే. ఇప్పుడైతే కాస్ట్ అయితే పెరిగిపోయింది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఆర్డర్ పెట్టుకోండి.
అండ్ హ్యాండ్స్కి అయితే సేమ్ డిజైన్ అయితే ఉంటుంది. అండ్ ఫ్రంట్ కూడా సేమ్ ఇంతేనండి, ఇది వరకు చూపించిన వాటిలాగానే ఉంటుంది. ఇంతకీ ఈ blouses మీకు నచ్చాయా? నచ్చినట్టయితే వీడియో లైక్ చేసేయండి. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.